మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఊరకుండుడి. ఈనాటి ధ్యానాంశం ఊరకుండుడి. కీర్తనలు నలభై ఆరు ఒకటి నుండి పదకొండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. కీర్తనలు నలభై ఆరు పది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో నాకు వెన్నెముక ఆపరేషన్ జరిగిన తర్వాత స్వస్థతకు చాలా నెలలు పట్టింది. ఆ సమయంలో నేను నా ఉద్యోగం మానివేయడంతో పాటు నాకు స్వస్థత చేకూరులాగున నా జీవనశైలిలో అనేక మార్పులు చేసుకోవాల్సి వచ్చింది. నేను మరలా ఎప్పట్లా నా రోజువారీ జీవితానికి వెళ్ళిపోవాలని నా హృదయం ఎంతగానో తహతహలాడుతుండేది. కానీ అలా జరగడానికి సమయం పడుతుందని నా శరీరం నాకు తేటగా చెబుతూనే ఉంది. నా శారీరక చికిత్సలో భాగంగా నేను వాకింగ్ చేయాల్సి వచ్చింది. అయితే అది నాకు ఒక ఆధ్యాత్మిక చికిత్సలా కూడా పనిచేసింది. నేనొకరోజు వాకింగ్కెళ్ళినప్పుడు రోడ్డు ప్రక్కన బురద నేలలో పెరుగుతున్న జమ్ములు కొన్ని కొంగలు ఉండడం చూసి ఆగి వాటి చర్యలను పరిశీలనగా చూడసాగాను. అప్పుడు వాటిలో ఒక కొంగ ఒక్క అడుగు కూడా ముందుకేయకుండానే తన మెడను చాకచక్యంగా చాపి దాటిపోతున్న ఒక చేపను పట్టుకుంది. మరొక కొంగైతే ఆ బురద నేలలో వేగంగా అటూ ఇటూ నడుస్తూ తన పొడవాటి మెడను ఎటుబడితే అటు వంచుతూ ఆ బురద నేలలో చేపల కోసం పిచ్చి పిచ్చిగా వెదుకుతున్నది. ఆ రెండు కొంగల మధ్య వ్యత్యాసం తేటగా కనబడుతున్నది. అప్పుడు నేను కంగారుపడి ఎంతకీ ఫలాన్ని పొందని కొంగలా కాక, ఊరకుండి ఫలాన్ని పొందిన కొంగలా నాకు కావలసిన స్వస్థత తగిన సమయంలో వస్తుందని విశ్వసించమని దేవుడు నాతో చెబుతున్న భావన కలిగింది. తర్వాతి నెలల్లో దేవుడు నా పట్ల ఎంతో నమ్మదగినవాడుగా ఉన్నాడు. నేను ఊరకుండి కావలసిన ఫలాన్ని పొందడానికి నా శక్తి కొలది ప్రయత్నించాను.
నేటి ధ్యానం. దేవుడు నమ్మదగినవాడు. ఆయన నా మేలు కొరకు సమకూర్చి సమస్తాన్ని జరిగిస్తాడని నేను విశ్వసిస్తాను. ప్రార్థన. ప్రభువా, ఊరకుండి నీ కొరకు వేచియుండుటకు మాకు సహాయం చేయుము. మా జీవిత ప్రయాణం ఎటుపోతుందో మాకు తెలియనప్పుడు కూడా నీవు మా మేలు కొరకు మరియు నీ మహిమ కొరకు మాకు కావలసినవన్నీ సమకూర్చుతావని విశ్వసిస్తున్నాము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: ఆపరేషన్ తర్వాత కోలుకుంటున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Francis Granger Keller, South Carolina, America.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.